నమస్తే, welcome to this channel. అధ్యాయం పన్నెండు, ఆరు నుండి పదవ లెక్కల సాధనను నేర్చుకుందాము.
అభ్యాసం పన్నెండు పాయింట్ రెండులో ఆరవ లెక్క. ఒక టవర్ అడుగు భాగం నుండి భవనం పై భాగం ముప్పై డిగ్రీల ఊర్ధ్వకోణం చేస్తుంది. భవనం అడుగు భాగం నుండి టవర్ పై భాగం అరవై డిగ్రీల ఊర్ధ్వకోణం చేస్తుంది. టవర్ ఎత్తు ముప్పై మీటర్లు అయిన భవనం ఎత్తు కనుగొనము. చూడండి, ఒక టవర్ యొక్క అడుగు భాగము నుండి భవనం పై భాగం అంటే ఒక భవనం ఇచ్చిండు, ఒక టవర్ ఇచ్చిండు. ఒక టవర్ యొక్క అడుగు భాగం నుండి భవనం పై భాగం అంటే ఇక్కడి నుంచి ఇక్కడికి చూసిండ్రు భవనం యొక్క పై భాగం. అప్పుడు ఇవి రెండు భూమి పైన నిలబడ్డాయి కాబట్టి ఎన్ని డిగ్రీలు ఇది? ముప్పై డిగ్రీలు ఊర్ధ్వకోణం చేస్తుంది. భవనం అడుగు భాగం నుండి మళ్ళీ ఇక్కడి నుంచి ఇక్కడికి చూడడం జరిగింది. అప్పుడు ఎంత అయింది అంటే అరవై డిగ్రీలు అయింది. భవనం అడుగు అరవై డిగ్రీలు చేస్తుంది. టవర్ యొక్క ఎత్తు ముప్పై మీటర్లు. ఇది టవర్ యొక్క ఎత్తు ముప్పై మీటర్లు అయినా భవనం యొక్క ఎత్తు హెచ్ is equal to ఎంత? సో ఇక్కడ రెండింటి మధ్య దూరాన్ని మనం ఎక్స్ అనుకుందాం. ఈ అరవై డిగ్రీల కోణానికి ఇది ఎదుటి భుజం, ఇది ఆసన్న భుజం. ముప్పై డిగ్రీలకు ఇది ఎదుటి కో ఎదుటి భుజం, ఇది ఆసన్న భుజం. అంటే మొత్తానికి ట్యాన్ టీటా తీసుకుంటే ఈ సమస్యకు సాధన దొరుకుతుంది, సాధించవచ్చు. వీటన్నిటి కూడా పేర్లు గిట్ల రాయాలి. ఏ విధంగా రాయాలో చూడండి సాధనలో. ఇది ఏబి టవర్ యొక్క ఎత్తు ముప్పై మీటర్లు, సిడి భవనం యొక్క ఎత్తు హెచ్ మీటర్లు, ఏబి టవర్ ఎత్తు ఇవంతా కూడా రాయాల్సి ఉంటుంది. త్రిభుజం ఏబిడి చూడండి, త్రిభుజం ఏబిడి, ఈ త్రిభుజం ఏబిడి నుండి మొత్తం మనం తీసుకుంటాం. ఈ త్రిభుజం ఏబిడి నుండి ఎదుటి భుజం బై ఆసన భుజం, టీటా ఎంత అంటే అరవై డిగ్రీలు. ఎదుటి భుజం ఎవరు అంటే ఏబి బై బిడి. ట్యాన్ అరవై పట్టిక నుండి రూట్ మూడు, ఏబి అంటే ముప్పై, బిడి అంటే తెలియదు, ఎక్స్ బై వన్ అడ్డగుణాకారం చేసుకుంటే ఎక్స్ ఇంటూ రూట్ త్రీ, ముప్పై ఎక్క ముప్పై. ఈ రూట్ త్రీని ఇంటులో ఉంది కాబట్టి కుడివైపు పంపిస్తే భిన్నంలో వస్తుంది. సో రెండింటి మధ్య యొక్క దూరం ఎంత అంటే ముప్పై బై రూట్ మూడు మీటర్లు వస్తుంది. నెక్స్ట్ ఇప్పుడు ఇంకో త్రిభుజం బీసీడి, బీసీడీలో కూడా ట్యానే వర్తిస్తుంది. బీసీడీలో కూడా ట్యాన్ టీటానే. So tan theta is equal to theta అంటే ముప్పై డిగ్రీలు, ఎదుటి భుజం సిడి, ఆసన భుజం బీడి, సిడి అంటే హెచ్, ఆసన భుజం ఎక్స్, అడ్డగుణాకారం చేస్తే ఎక్స్ ఎక్కం X H into root three. ఈ ఎక్స్ యొక్క విలువ నాకు ఇక్కడ ఉంది, వచ్చింది కాబట్టి ఈ ముప్పై రూట్ మూడును ఇక్కడ ప్రతిక్షేపించుకుంటున్నా. అప్పుడు నాకు ముప్పై రూట్ త్రీ వచ్చింది. మళ్ళీ ఇక్కడ హెచ్ బై రూట్ త్రీకి ఏం లేదు కాబట్టి బై వన్, మళ్ళీ ఇక్కడ క్రాస్ మల్టిప్లికేషన్ ముప్పై ఎక్క ముప్పై, H root three into root three, root three square. ఈ స్క్వేర్ ఈ root three cancel, H root three. ఇక్కడ ఇంటూలో ఉంది కాబట్టి ఇక్కడ వెళ్తే డివైడెడ్ బై మూడు ఎక్క మూడు, మూడు పదుల. So H is equal to ఎంత అంటే పది మీటర్లు. భవనం యొక్క ఎత్తు పది మీటర్లు. ఈ విధంగా సాధన ఉంది. పన్నెండు పాయింట్ రెండులో ఏడవ సమస్య యొక్క సాధనను నేర్చుకుందాం. నూట ఇరవై అడుగుల వెడల్పైన రోడ్డుకు ఇరువైపులా సమాన ఎత్తు కలిగిన రెండు సమా రెండు స్తంభాలు నిలబడ్డాయి. గుర్తుపెట్టుకోండి, రెండు స్తంభాలు ఎలా ఉన్నవి అనేది అక్కడ ఇవ్వడం జరిగింది. ఆ రెండు స్తంభాలు సమాన ఎత్తులో కలిగి ఉన్నాయి. వాటి మధ్య ఉన్న రోడ్డుపై ఒక బిందువు నుండి వాటి పై భాగాలను పరిశీలించిన అరవై డిగ్రీలు ముప్పై డిగ్రీలు ఊర్ధ్వ కోణాలు చేస్తున్నాయి. అయినా స్తంభాల ఎత్తు కనుగొనుము. ప్రతి స్తంభము అడుగు భాగం నుండి బిందువు గల మధ్య దూరము సమానంగా ఉన్నాయి కాబట్టి రెండు స్తంభాలు ఈ విధంగా వేసుకుంటాం. వీటి మధ్య దూరం ఎంత ఉందంటే నూట ఇరవై మీటర్లు లేదా అడుగులు అడుగులుంది. ఏదో ఒక బిందువు నుంచి ఈ మొదటి స్తంభాన్ని చూసిండు, ఒక బిందువు నుండి మొదటి స్తంభం పై భాగంలో చూ చూ చూసిండు, తర్వాత రెండవ భాగాన్ని కూడా చూసిండు. ఈ పటము సరిగా రావట్లేదు, మీరు స్కేల్ పెట్టి గీసుకోండి. ఇక్కడ ఇక్కడ ఎంత అంటే అరవై డిగ్రీలు, ఇది ఎంత అంటే ముప్పై డిగ్రీలు. పటం మరోసారి చూసుకుందాం. సమాన ఎత్తులో ఉన్నటువంటి రెండు స్తంభాలు, వాటి మధ్య దూరం నూట ఇరవై డిగ్రీలు. ఏదో ఒక బిందువు నుండి మొదటి స్తంభం యొక్క పైకోణం చూసిండు, అదే ప్రాంతం అదే పరిశీలక స్థానము నుండి రెండవ స్తంభం యొక్క ఎత్తును చూసిండు. ఇది మనకు పటం. ఇక్కడ మొదట చూసి చూసినటువంటి కోణం అరవై డిగ్రీలు, రెండవసారి చూసినటువంటి కోణం ముప్పై డిగ్రీలు. ఏబి ఒక స్తంభం, సిడి ఒక స్తంభం, ఈ అనేది పరిశీలకుని స్థానం. ఈడి ఎంత ఉందో తెలియదు, దీన్ని ఎక్స్ అనుకుంటే ఇది నూట ఇరవై మైనస్ ఎక్స్ అవుతుంది. ఎందుకు అంటే బి నుంచి డికి ఉన్నటువంటి దూరం నూట ఇరవై అడుగులు.
కాబట్టి మనం కలుసు కనుక్కోవాల్సింది టవర్ యొక్క ఎత్తు. కాబట్టి ఏ రెండు ఏ ఒక్క టవర్ కనుక్కున్నా రెండో సేమ్ ఉంటుంది. చూడండి, ఇది అరవై డిగ్రీలకి ఇది ఎదుటి భుజం, అరవై డిగ్రీలకి ఇది ఆసన భుజం, ముప్పై డిగ్రీలకి ఇది ఎదుటి భుజం, ముప్పై డిగ్రీలకు ఆసన భుజం. ఎదుటి భుజానికి ఆసన భుజానికి నిష్పత్తి ఉన్నటువంటి నిష్పత్తి ఏది అంటే ట్యాన్. సో ఈ సమస్య సాధనకు మనకు ట్యాన్ ఉపయోగించాలి. సమస్య సాధన చూడండి, రెండు టవర్లు, దీని యొక్క ఎత్తు హెచ్, దీని యొక్క ఎత్తు కూడా హెచ్, ఏబి ఇంత కూడా రాసుకుని మొదట సిడిఈ ఎక్కడ ఉంది చూడండి, సిడిఈ. ఈ సిడిఈ లోపల అరవైకు ఇది ఎదుటి భుజం, అరవైకి ఇది ఆసన భుజం. కాబట్టి హెచ్ బై ఎక్స్, ఎదుటి భుజం బై ఆసన భుజం. ట్యాన్ అరవై యొక్క విలువ ఎంత అంటే రూట్ త్రీ బై వన్. అడ్డగుణాకారం చేసుకుంటే H is equal to X root three ఒకటి వచ్చేసింది. నెక్స్ట్ ఇంకో త్రిభుజం తీసుకోండి, ఏబిఈ. ఏబిఈ లోపల కూడా ఇది ఎదుటి భుజం, ఇది ఆసన భుజం. కాబట్టి ఎదుటి భుజం బై ఆసన భుజం ముప్పై, ట్యాన్ ముప్పైలో వన్ బై రూట్ త్రీ. ఇప్పుడు క్రాస్ మల్టిప్లై చేసుకుంటే నూట ఇరవై ఇంటూ ఒకటి, నూట ఇరవై minus X is equal to H into root three H root three, నూట ఇరవై minus X H root three. ఇక్కడ హెచ్ యొక్క విలువ నేను ప్రతిక్షేపించుకుంటున్నా, ఎక్కడిది అంటే ఇది. హెచ్ అంటే ఎంత అంటే ఎక్స్ రూట్ త్రీ. చూడండి, X root three, root three into root three ఏమవుతుంది, త్రీ అవుతుంది. ఎక్స్కు ఎక్స్, ఇక్కడ మైనస్ ఎక్స్ ఉంది, కుడివైపుకి వస్తే ప్లస్ ఎక్స్ అవుతుంది. ఓకేనా? చూడండి, హెచ్ యొక్క విలువను ఎక్స్ రూట్ త్రీ ప్రతిక్షేపించుకుంటున్నాను. ఇవి రెండు గుణాకారం root three into root three three X minus X ఎడమవైపున ఉంది, కుడివైపుకి వస్తే plus X, three X plus X four X అవుతుంది. ఫోర్ ఇంటూలో ఉంది, ఇక్కడ పోతే డివైడెడ్ బై నాలుగు ఎక్కం నాలుగు, నాలుగు ముప్పైల నూట ఇరవై కాబట్టి ఎక్స్ is equal to ముప్పై. ఎక్స్ అంటే ఏంటిది, ఇక్కడ ఉన్నటువంటి దూరం, మొదటి దూరం. డిఈ is equal to ముప్పై. బిఈ ఎంత ఉంటుంది, నూట ఇరవై మైనస్ ఎక్స్ కాబట్టి నూట ఇరవై minus X is equal to తొంభై. మళ్ళీ స్తంభం యొక్క ఎత్తు కావాలి, ఎత్తు ఎక్కడికి వస్తుందంటే ఇది H is equal to X root three, H is equal to X root three. X అంటే ఎంత వచ్చింది నాకు, ముప్పై. ముప్పై రూట్ త్రీ అనేది ఒక స్తంభం యొక్క పొడవు. ఒకవేళ ముప్పై యొక్క ముప్పై ఇంటూ రూట్ త్రీ మొత్తం విలువ కావాలంటే ముప్పై ఇంటూ రూట్ త్రీ విలువ one point seven three two. ఈ విలువను మనము వేసుకోవాల్సి ఉంటుంది, ఇంటూ చేస్తే వస్తుంది. ఇది జవాబు. పన్నెండు పాయింట్ రెండులో ఎనిమిదవ సమస్య. టవర్తో ఒకే సరళ సరళరేఖపై ఉండే నాలుగు మీటర్లు మరియు తొమ్మిది మీటర్ల దూరం ఉన్న రెండు బిందువులు టవర్ కొనను పరిశీలించిన చేసే ఊర్ధ్వ కోణాలు పూరక కోణాలు అయితే టవర్ యొక్క ఎత్తును కనుక్కోండి. చూడండి, ఒక టవర్ కావాలి కాబట్టి ఒక టవర్, ఈ టవర్ నుంచి కొంత దూరము లోపల ఒక బిందువు, అదే బిందువు నుండి మళ్ళీ ఇంకొక బిందువు, ఈ బిందువు నుండి టవర్ యొక్క కొనను పరిశీలించిండు, ఇక్కడి నుంచి మళ్ళీ టవర్ యొక్క కొనను పరిశీలించిండు.
ఏబి టవర్ సి అనే బిందువు నాలుగు మీటర్ల దూరంలో ఉంటే డి అనే బిందువు తొమ్మిది మీటర్ల దూరంలో ఉంది. ఎక్కడి నుంచి అంటే టవర్ యొక్క అడుగు భాగము నుండి. కాబట్టి సి నుంచి డికి మధ్య దూరం ఎంత అవుతుందంటే ఐదు అవుతుంది. ఎందుకంటే ఇక్కడ ఇక్కడ నుంచి ఇక్కడికి నాలుగు ఉంది, ఇక్కడ నుంచి ఇక్కడికి ఐదు. సో నాలుగు మీటర్లు చూసేటటువంటి కోణం, తొమ్మిది మీటర్ల దూరం నుంచి చూసే కోణాలు రెండు కూడా పూరక కోణాలు అంటున్నాడు. పూరక కోణాలు అంటే ఏంటిదంటే ఒకటి యాభై అయితే రెండవది నలభై అవుతుంది. పూరక కోణం అంటే ఏమిటి? రెండు కోణాల మొత్తం తొంభై కావాలి. కాబట్టి ఒకటి టీటా అనుకుంటే రెండవది నైంటీ మైనస్ టీటా అవుతుంది. వీటిని పూరక కోణాలని అంటాం. సో ఇది టీటా అనుకుందాం, ఇది తొంభై మైనస్ టీటా అవుతుంది. ఏమడుగుతున్నాడు? టవర్ యొక్క ఎత్తును కనుక్కోండి. టవర్ యొక్క ఎత్తు అంటే హెచ్ అనుకుందాం. ఈ కోణానికి ఇది ఎదుటి భుజం, ఈ కోణానికి నాలుగు ఆసన భుజం, ఈ కోణానికి ఇది ఎదుటి భుజం, ఈ కోణానికి ఇది ఆసన భుజం. అంటే ఎదుటి భుజం బై ఆసన్న భుజాల యొక్క నిష్పత్తి తీసుకోవాలి. కాబట్టి ఈ సమస్య సాధనకు మనకు ఉపయోగించే నిష్పత్తి టాన్ టీటా. ఈ దాని యొక్క సాధన చూడండి. ఏబి టవర్ యొక్క ఎత్తు బి నుంచి సి నాలుగు మీటర్లు, బి నుంచి డి తొమ్మిది మీటర్లు, సి నుంచి డి ఐదు ఉంటుంది. ఓకే, ఇది నాలుగు, ఇది తప్పు, నాలుగు మీటర్లు. టానే తీసుకోవాలి. ఏబిసి మొదటి త్రిభుజం ఏబిసిలో టాన్ టీటా ఇది కూడా ఎదుటి భుజం బై ఆసన్న భుజం. టాన్ టీటా అంటే ఎంత ఇచ్చిండే ఇక్కడ, ఎంత అనుకున్నాము? నైంటీ మైనస్ టీటా. కాబట్టి tan ninety minus theta. Tan ninety minus theta యొక్క సూత్రం టాన్ నైంటీ మైనస్ టీటా ఏమవుతుందంటే కాట్ టీటా అవుతుంది. కాట్ టీటా యొక్క విలోమం ఎవరు అంటే tan theta. So tan ninety ఎదుటి భుజం బై ఆసన భుజం, ఏబి అంటే హెచ్, బీసీ అంటే నాలుగు. ఇక్కడ కాట్ టీటా యొక్క విలోమం తీసుకుంటున్నాం కాబట్టి హెచ్ బై నాలుగు యొక్క విలోమం కూడా నాలుగు బై హెచ్ అవుతుంది, నాలుగు బై హెచ్. నెక్స్ట్ ఇప్పుడు ఏబిడిలో టీటాకు ఎదురుగా ఉన్నది ఏబి, ఆసన భుజం బీడి. ఏబి ఎదుటి భుజం, బీడి ఆసన భుజం. టాన్ టీటా, టాన్ టీటా అంటే ఎంత వచ్చింది అనేది ఇక్కడ ఉంది. So tan theta is equal to నాలుగు బై హెచ్, దీన్ని ఇక్కడ ప్రతిక్షేపించుకుంటున్నా, నాలుగు బై హెచ్. ఇప్పుడు అడ్డగుణాకారం నాలుగు తొమ్మిది నాలుగు ఇంటూ తొమ్మిది, H into H H square, H square నాలుగు తొమ్మిది ముప్పై ఆరు, స్క్వేర్ పోవాలి కాబట్టి వర్గం పోవాలి, వర్గమూలాన్ని తీసుకున్నా, హెచ్ is equal to ఆరు మీటర్లు. సో ఆ టవర్ యొక్క ఎత్తు ఆరు మీటర్లు అవుతుంది. ఈ విధంగా ఈ సమస్య యొక్క సాధన.
పన్నెండు పాయింట్ రెండులో తొమ్మిదవ లెక్క, భూమిపైనున్న ఏ బిందువు నుండి ఒక జెట్ విమానాన్ని పరిశీలిస్తే అరవై డిగ్రీల ఊర్ధ్వకోణం చేస్తుంది. పదిహేను సెకండ్ల తర్వాత దాని ఊర్ధ్వకోణం ముప్పై డిగ్రీలుగా మారుతున్నది. ఆ జెట్ విమానం పదిహేను వేల పదిహేను వందల రూట్ మూడు మీటర్ల స్థిర ఎత్తులో ఎగురుతూ ఉంటే దాని వేగాన్ని కనుక్కోండి. ఒక విమానం ఈడ ఉంది, పదిహేను సెకండ్ల తర్వాత కొంత దూరంలో వెళ్ళిపోయింది. ఒక పరిశీలక స్థానం మారడం లేదు. ఆ పరిశీలకుడు ఇక్కడి నుంచి ఇక్కడికి ఆ విమానాన్ని మొదట చూసిండు. అప్పుడు ఆ జెట్ విమానము భూమి నుండి ఎత్తు భూమి నుండి ఎత్తు పదిహేను సెకండ్ల తర్వాత భూమి నుండి ఎత్తు అంతే దూరంలో ఉంది. అప్పుడు తిరిగి మళ్ళీ అదే పరిశీలక స్థానము నుండి ఆ పదిహేను సెకండ్ల తర్వాత చూసిండు. ఈ మొత్తానికి మనము పేర్లు రాసుకుంటే చూడండి, ఏ ఫస్ట్ ఉన్నాడు, తర్వాత బి అంటే మొదట స్థానం పదిహేను నిమిషాల తర్వాత ఉన్న స్థానం. భూమితో చేసేటటువంటి ఎత్తు అంటే పదిహేను వందల రూట్ మూడు మీటర్లు, ఇది కూడా అంతే ఉంటుంది. మొదట చూసినప్పుడు అరవై డిగ్రీలు, రెండవసారి చూసినప్పుడు అరవై డిగ్రీలు అవుతుంది. దాని వేగాన్ని కనుక్కోమన్నాడు. వేగం రావాలంటే దూరం బై కాలం, కాబట్టి ఈ సిడి మధ్య దూరం ఏబి మధ్య దూరానికి సమానంగా ఉంటుంది. సిడి మధ్య దూరం నాకు కావాలి, దీన్ని ఎక్స్ అనుకుందాం. ఈసీ పరిశీలకుని స్థానం మొదట విమానం యొక్క దూరం వై అనుకుందాం. ఇది పటం గీసేటటువంటి విధానం. ఇక్కడ root three value one point seven three two ఉపయోగించాలి. దీని యొక్క సాధన చూడండి. పటం గీయండి అంటే కూడా నాలుగు మార్కులు. ఇది పరిశీలించండి. ఏ అనేది పరిశీలక స్థానం, బీసీ విమానం యొక్క స్థానం. బి నుండి సికు వెళ్ళడానికి నాలుగు నిమిషం పదిహేను సెకండ్లు పట్టింది. ఈ నుంచి డికి దూరం ఎక్స్, ఇది కూడా ఎక్సే ఉంటుంది. బిఈ సిడి రెండు కూడా పదిహేను వందలు ఇంటూ రూట్ మూడు మీటర్లు. ఇది మొత్తం ఈ విధంగా మనము దత్తాంశాన్ని రాసుకుని మొదటి త్రిభుజం ఏబిసిఈ ఏబిఈ తీసుకుందాం. ఏబిఈ ఏబిఈ అంటే అరవై డిగ్రీలు, ఏబిఈ అరవై డిగ్రీలు. అరవై డిగ్రీలకు ఇది ఎదుటి భుజం అవుతుంది, అరవై డిగ్రీలకు ఇది ఆసన భుజం అవుతుంది. కాబట్టి ట్యాన్ ట్యాన్ అరవై is equal to ఎదుటి భుజం బిఈ, ఆసన భుజం ఏఈ. బిఈ ఎంత అంటే పదిహేను వందల రూట్ మూడు, ఏఈ ఎంత అంటే why. Tan అరవై పట్టిక నుండి రూట్ సిక్స్టీ, ట్యాన్ అరవై రూట్ సిక్స్టీ. అడ్డగుణాకారం చేసుకుంటే Y into root three is equal to పదిహేను వందలు రూట్ త్రీ. ఇరువైపులా root three root three cancel అయితే why is equal to పదిహేను వందల మీటర్లు. అంటే మొదటి పరిశీలక మొదట విమానాన్ని చూసినప్పుడు ఉన్న దూరం ఎంత అంటే పదిహేను వందల మీటర్లు. ఇప్పుడు ఇంకో త్రిభుజాన్ని ఏసిడి త్రిభుజాన్ని తీసుకోవాలి. ఏసిడి త్రిభుజానికి ఎదుటి భుజము సిడి అవుతే ఆసన భుజము ఏడి అవుతుంది. కానీ ఏడి అనేది రెండు భాగాలు, ఏఈ ప్లస్ ఈడి అవుతుంది. చూసుకోండి. సో ఏసిడిలో ట్యాన్ టీటా, ఎదుటి భుజం సిడి, ఆసన భుజం ఏడి. ఏడి రెండు భాగాలైంది. ఏఈ అంటే తెలుసు పదిహేను వందలు ఇక్కడ వచ్చింది, వై అంటే ఏఈ, ఈడి తెలియదు ఎక్స్, ట్యాన్ ముప్పై one by root three, cross multiplication పదిహేను వందలు ప్లస్ ఎక్స్ ఇంటూ ఒకటి is equal root three into పదిహేను వందల రూట్ త్రీ, పదిహేను వందల root three into root three, root three root three ఏమవుతుందంటే మూడు, పదిహేను వందలు ఇంటూ మూడు చేస్తే నాలుగు వేల ఐదు వందలు అవుతుంది. ఇక్కడ ప్లస్ పదిహేను వందలు ఉంది, ఇక్కడ వస్తే మైనస్ నలభై ఐదు వందల్లో పదిహేను వందలు పోతే మూడు వేల మీటర్లు అవుతుంది. సో విమానము ఎక్స్ అంటే పదిహేను సెకండ్లో ప్రయాణించిన దూరం ఎంత అంటే మూడు వేల మీటర్లు. విమానం పదిహేను సెకండ్లలో మూడు వేల మీటర్లు ప్రయాణించింది. వేగం అడిగింది కాబట్టి వేగం అనేటువంటిది ఒక సూత్రం, వేగం is equal to దూరం బై కాలం. దూరం ఎంత అంటే మూడు వేలు, కాలం ఎంత అంటే పదిహేను, పదిహేను ఏకం పదిహేను, పదిహేను రెంట్ల ముప్పై, రెండు వందలు. సో వేగం is equal to రెండు వందల మీటర్ పర్ సెకండ్. ఈ విధంగా ఈ సమస్యను సాధించుకోవాలి. పన్నెండు పాయింట్ రెండులో పదవ లెక్క. ఒక భవనం పాదం నుండి ఎదురుగా ఉన్న టవర్ పై నుండి ముప్పై డిగ్రీల ఊర్ధ్వకోణం చేస్తుంది. ఒక భవనం పాదం నుండి ఎదురుగా ఉన్న టవర్ పై భాగం ముప్పై డిగ్రీలు ఊర్ధ్వకోణం, టవరు పాదం నుండి భవనం పై భాగం అరవై డిగ్రీల ఊర్ధ్వకోణం. సో ఇది భవనం అనుకోండి, ఇది టవర్. ఒక భవనం పాదం నుండి మొదటి లైన్, టవర్ యొక్క ఒక భవనం పాదం నుండి ఎదురుగా ఉన్న టవర్ పై భాగం ముప్పై డిగ్రీలు చేస్తుంది. ఇవి రెండు కూడా భూమి పైన ఉన్నాయి కాబట్టి భూమి, సో ముప్పై డిగ్రీలు చేస్తుంది. టవర్ యొక్క పాదం నుండి భవనం యొక్క పై, మళ్ళీ ఇక్కడ నుంచి ఇక్కడికి చూసి, సో ఏబి భవనం అనుకుందాం, సిడి టవర్. భవనం యొక్క పాదము నుండి చూసినప్పుడేమో ముప్పై డిగ్రీలు, టవర్ యొక్క పాదము నుండి భవనం చూస్తే అరవై డిగ్రీలు. వాటి యొక్క ఎత్తుల నిష్పత్తి అన్నాడు కాబట్టి ఎత్తులు ఎంత ఉంది, ఇది ఎక్స్ కమ why అనుకుందాం. ఏం కనుక్కోవాలి, ఎక్స్ నిష్పత్తి వై ఎంత అని కనుక్కోవాలి. ఈ రెండు త్రిభుజాలకు భూమి బీడీ అనేది ఉమ్మడిగా ఉంది కాబట్టి దీనిని జెడ్ మీటర్లు ఏదో ఒకటి అనుకుందాం. ఇది పటం వేసేటటువంటి విధానం. ఇందులో కూడా ముప్పైకి ఇది ఎదురుగా ఉన్నటువంటి ఎదుటి భుజం, ఇది ఆసన భుజం కాబట్టి ట్యాన్ నిష్పత్తి ఈ సమస్యకు పరిష్కారాన్ని ఇస్తుంది. సమస్య యొక్క పరిష్కారం చూడండి. సాధన ఇది ఏబి, ఇది మొత్తం కూడా దత్తాంశం. ఒక త్రిభుజం ఏబిసి నుండి, ఫస్ట్ ఏబిసి నుండి ఎదుటి భుజం బై ఆసన భుజం ట్యాన్ టీటా. ఏబిసి అన్నప్పుడు ముప్పై డిగ్రీలు కాబట్టి ముప్పైకి ఇది ఎదుటిగా ఉంది, ఇదేమో ఆసన ఉంది. సో ట్యాన్ ముప్పై ఎదుటి భుజం ఎక్స్ బై జెడ్. ట్యాన్ ముప్పై అంటే వన్ బై రూట్ త్రీ. అడ్డగుణకారం చేస్తే x root three is equal to z, x is equal to x is equal to z root three అవుతుంది. ఇది మొదటి త్రిభుజం నుంచి. రెండో అదేవిధంగా రెండవ త్రిభుజం బిసిడి, బిసిడి లోపల అరవై డిగ్రీల కోణం వస్తుంది. అరవైకి ఇది ఎదుటి భుజం, ఇదేమో ఆసన్న భుజం. సిడి బై ఇక్కడ కూడా మొత్తం ప్రతిక్షేపించుకుంటే అరవై కాబట్టి ట్యాన్ అరవై అంటే రూట్ త్రీ బైలా ఏం లేకపోతే ఒకటి. ఎదుటి భుజం సిడి, ఇక్కడ సిడి వై అనుకున్నాం, బై ఆసన్న భుజం బీసీ జెడ్ అనుకుంటున్నాం. Root three by one is equal to one y by z. అడ్డగుణకారం చేసుకుంటే y is equal to z root three. Tower యొక్క ఎత్తు తర్వాత భవనం యొక్క ఎత్తులో నిష్పత్తి అన్నాడు కాబట్టి టవర్ యొక్క ఎత్తు ఎంత? టవర్ యొక్క ఎత్తు ఎక్స్, భవనం యొక్క ఎత్తు వై. టవర్ యొక్క ఎత్తు ఎక్స్, ఎక్స్ అంటే ఎంత వచ్చిందంటే జెడ్ బై రూట్ త్రీ వచ్చింది. వై ఎంత వచ్చిందంటే జెడ్ రూట్ త్రీ వచ్చింది. ఇరువైపులా జెడ్ జెడ్ క్యాన్సిల్ అవుతే one by root three is equal to root three by one. ఇక్కడ అడ్డగుణాకారము చేసుకుంటే ఒక ఏకం ఒకటి, root three into root three root three square. ఈ స్క్వేర్ రూట్ త్రీ క్యాన్సిల్ అయితే వన్ is to three వస్తుంది. ఇది భవనము తర్వాత టవర్ యొక్క ఎత్తుల నిష్పత్తి. సూక్ష్మీకరణ చూడండి ఇక్కడ, ఒకవేళ లేకపోతే z by root three into root three by root three, కరణీయం ఉంది కాబట్టి అకరణీయం చేసుకుంటే root three z by three అవుతుంది. ఇక్కడ జెడ్ రూట్ త్రీ ఉంటుంది. సో ఈ విధంగా చేసినా ఆ విధంగా చేసినా ఏ విధంగా చేసినా కూడా మనకు జవాబు అనేది ఒకే విధంగా ఉంటుంది. సాధన ప్రాక్టీస్ చేయండి, వస్తుంది.